ప్రముఖ నటి అనుపమ పరమేశ్వరన్ తన సినిమా 'పరదా' ప్రమోషన్స్లో భాగంగా హైదరాబాద్లోని ప్రసిద్ధ బల్కంపేట్ ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు. ఆమె 'పరదా' సినిమా నుండి ఒక పాట పోస్టర్ను ఆలయంలో ప్రదర్శించారు. ప్రముఖ హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ 'పరదా' సినిమా సందర్భంగా హైదరాబాద్లో సందడి చేశారు. నగరంలోని ప్రసిద్ధ బల్కంపేట్ ఎల్లమ్మను అనుపమ దర్శించుకున్నారు. తను నటించిన కొత్త సినిమా ఆగస్టు 22న విడుదల కానుంది. దీంతో అమ్మవారి ఆశీస్సుల కోసం చిత్ర యూనిట్ వెళ్ళింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వారికి స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు అందించారు. ఆపై ఆలయంలో పూజలు నిర్వహించారు. తన సినిమా పరదా నుంచి యత్ర నార్యస్తు పూజ్యంతే, రమంతే తత్ర దేవతాః సాంగ్ పోస్టర్ను అక్కడ ప్రదర్శించారు. అందుకు సంబంధించిన పోస్టర్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అనుపమ పరమేశ్వరన్ 'పరదా' సినిమా విజయవంతం కావాలని అమ్మవారిని ప్రార్థించారు. సినిమా ఆగస్టు 22న విడుదల కానున్న విషయానికి తెలిసిందే.